వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి డెలిమినేషన్ ప్రక్రియపై లేఖ రాశారు. ఈ లేఖలో ఆయన రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాల్లో నెలకొన్న ఆందోళనను ప్రస్తావించారు. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ఎంపీ సీట్లు తగ్గే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ గారు తన లేఖలో గత పదహైదు సంవత్సరాలలో దక్షిణాది రాష్ట్రాలలో జనాభా పెరుగుదల తక్కువగా ఉందని, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చిన జనాభా నియంత్రణ చర్యల ఫలితమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. అందువల్ల డీలిమిటేషన్ ప్రక్రియను జనాభా ప్రాతిపదికన కాకుండా అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించే విధంగా చేపట్టాలని ప్రధాని మోదీ గారిని కోరారు. ఈ లేఖ సారాంశాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారి అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశానికి కూడా పంపినట్లు సమాచారం. ఈ సమావేశంలో డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాల ఉమ్మడి వైఖరిని నిర్ణయించేందుకు చర్చలు జరిగాయి. ఈ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డీలిమిటేషన్ ప్రక్రియలో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గకుండా ఉండేందుకు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు.